Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మీకు సల్ల మిరపకాయలు ఎట్లా చేయాలనేది చూపిస్తున్నా చూడండి. మనకి మిరపకాయలు కూడా చాలా చౌకగా దొరుకుతున్నాయి. అందుకని నేనైతే ఇది రెడీ చేసి పెట్టుకుంటున్నా. ఎండలు కూడా బాగానే ఉన్నాయి కదా అని నేనైతే ఆ మిరపకాయల్ని కడిగేసి వాటర్ మొత్తం ఆరబెట్టుకొని తర్వాత అయితే పెరుగు తీసుకున్నా, మజ్జిగ తీసుకోవాలి. దా మిరపకాయల్ని మధ్యలో అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే అట్లా కట్ చేయకపోయినాం అనుకోండి, మనకి ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నప్పుడు అయితే అవి తులుతాయి, అంటే మన ముఖం పైకి ఆయిల్ అయితే చిమ్ముతుంది. అందుకని మధ్యలో అయితే కంపల్సరీ కట్ చేసుకోవాలి. అట్లా కట్ కట్ చేసుకున్నాను. దాంట్లోకి పెరుగు వేసుకున్నా. పెరుగు వేసుకున్నాక కొంచెం సాల్ట్, ఆ మిరపకాయలు ఎన్ని ఉంటాయి దానికి తగినంత సాల్ట్ తీసుకున్నాను. దాంట్లోకి నా స్పెషల్గా నేను ఎట్లా చేస్తా అంటే నిమ్మకాయ అయితే కొంచెం పిండుకుంటా ఫ్రెండ్స్. అట్లా పిండుకోవడం వల్ల ఆ మిరపకాయలు కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి. కారం ఎక్కువ ఉన్నా సరే కారం తక్కువగానే అనిపిస్తుంది. చాలా బాగుంటాయి. నా స్టైల్లో చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. ఓకేనా? అట్లా చేసుకున్నాకైతే మొత్తం కలిపేసుకొని వన్ డే మొత్తం అట్లనే విడిచిపెట్టుకోవాలి. తర్వాత డే మనము ఆరబెట్టుకోవాలి. పైన ఎండొచ్చిందని ఆరబెట్టుకొని అయితే వచ్చాను. ఈవినింగ్ అయ్యేసరికి అదైతే తీసుకొని వచ్చేసాను. తీసుకొని వచ్చేసరికి అయితే ఇట్లా ఉన్నాయి. దాన్ని మన పెరుగు ఉంటుంది కదా, ఆల్రెడీ నానబెట్టుకున్నాం, సాల్ట్ నుంచి వాటర్ కూడా వస్తుంది. ఆ పెరుగుని దాంట్లోనే మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, లోపలికి అంతా పోయేటట్టుగా అయితే మిక్స్ చేసుకోవాలి. అట్లా మిక్స్ చేసుకోవడం వల్ల పెరుగు అనేది మన మిరపకాయలకు అయితే బాగా పట్టుకుంటుంది. వీడియోలో చూపించిన విధంగా అయితే మిక్స్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అయితే చాలామందికి షేర్ అవుతుంది. వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే షేర్ అయితే చేయట్లేరు. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో అయితే అందరికీ రీచ్ అవుతుంది. ఓకేనా? ఇట్లా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని అయితే ఉంచేసుకుంటున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అదే విధంగా మొత్తం కలిపేసుకొని ఆ పెరుగుతో తీసుకొని మనం అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఎండలో ఆరబెట్టుకోవాలి. నేను ఎండలో ఆరబెట్టుకున్నప్పుడు అయితే నేను దానిపైన ఒక క్లాత్ అయితే కప్పుకుంటాను. ఎందుకంటే డస్ట్ ఏమైనా ఉంటే దాంట్లోకి వచ్చి పడితే మనం అట్లనే తినేస్తాం కదా అని. చూడండి, ఎండ కూడా వచ్చింది. మార్నింగ్ లేచి అక్కడైతే నేను పెట్టుకున్నాను అది. తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ఆరిపోయాయి. మళ్ళీ తీసుకొని వచ్చి అదే పెరుగు కొంచెం ఉంది, దాంట్లో మళ్ళీ డిప్ చేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. చూడండి, చూసారా? అట్లా పైనుంచి కింద నుంచి పైకి చేస్తే ఆ పెరుగు అంతా అన్నిటికీ మంచిగా తట్టుకుంటుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగు అట్లనే ఒక ప్లేట్లోకి వేసుకుని అయితే మనం ఆరబెట్టుకోవాలి.
చూసారా, ఇప్పుడైతే మిరపకాయలు చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి. అందుకనే నేను అయితే వన్ కిలో అయితే తెచ్చుకొని నేను ఆరబెట్టుకున్నాను. మార్నింగ్ లేచి మళ్ళీ అదేని మొత్తం వేసుకున్నా. ఇప్పుడైతే పెరుగు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఒక త్రీ డేస్ మనం అట్లా వేసుకుంటే పెరుగు అంతా కంప్లీట్ అయిపోతుంది. ఆ మిరపకాయలకి బాగా పట్టుకొని మొత్తం ఆరిపోతుంది పెరుగంతా దాంట్లోకే. మిరపకాయలు కూడా ఫస్ట్లో అయితే మనకి గ్రీన్గా ఉంటాయి కదా, మనం అట్లా ఆరబెట్టుకున్న కొద్దీ అదైతే కొంచెము ఎల్లో షేడ్లో అయితే వచ్చేస్తుంది, గోల్డ్ కలర్ లాగా వస్తుంది. చూడండి, సగం సగం మిరపకాయలు ఎట్లా గోల్డ్ లాగా అయిపోయినాయో. తర్వాత మొత్తం ఆరబెట్టుకున్నాకైతే ఇట్లా ఉంది. దీన్ని అట్లనే టూ డేస్ ఆరబెట్టుకొని తర్వాత ఆయిల్లోన మనం డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయలు రెడీ.